Welcome back. ఈరోజు మొదట వాహనము పెద్ద sesha వాహనము. ఇది ఫస్ట్ వాహనం అనమాట. ఈ తిరుపతి దేవస్థానంలోనే బ్రహ్మోత్సవంలో ఇది ఫస్ట్ వాహనము. చాలా అంగవైభవంగా ఇక్కడ అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ చాలా ఇక్కడైతే భక్తులు అయితే చాలా భక్తి శ్రద్ధలతో అయితే ఇక్కడ చేస్తున్నారు. ఈ వీడియో నేను పెట్టిన మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అలాగే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, చూడంటే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Thank you. ఈ బ్రహ్మోత్సవం అనేది ఫస్ట్ రోజు పెద్ద సోహన పెద్ద శాహ వాహన ఈ అవతారము ఇది చాలా బాగా ఇక్కడ అరేంజ్మెంట్లు అనేది చేశారు. చూడండి, అంటే వన్ బై వన్ మన ఇరవై ఎనిమిది రాష్ట్రాల కల్చర్ కూడా ఇక్కడ వన్ బై వన్ వస్తుంది. నేను వీడియోస్ వన్ బై వన్ నేను పెడుతూనే ఉంటాను, మీరు ఒక చూడవచ్చును. ఈ పెద్ద sesha వాహనం అంటే శివుడు అంటే చూడండి, పాము మధ్య విషం ఉంటుంది కదండి, ఆ పాముని అటు ఇటు ఒక తాడుగా మార్చి ఒక మరొక పక్క దేవుడు మరొక పర రాక్షసులు కలిసి ఇలా చిలకగా చిలకగా ఈ అనేక అదే చాలా ఆందోళన నుంచి వస్తే తర్వాత ఈ అదే అమృతాన్ని తాగిన వారు దేవతలు అయ్యారని చెప్తున్నారు కదండి. అదే సేమ్ ఇప్పుడు ఆ వాహనాన్ని ఇలాగా తీసి పెద్ద sesha వాహనం అని దీనికి పేరు పెట్టారనమాట. ఇప్పుడు ఈ రోజు నుంచి ఇరవై ఐదు నుంచి మళ్ళా చాలా వాహనాలు ఇక్కడైతే రోజుకి మార్నింగ్ సిక్స్ నుంచి ten, evening seven to eleven అవ్వచ్చును, twelve అవ్వచ్చును. ఇట్లాగా కంటిన్యూ ఒక రోజుకి రెండు వాహనాలు ఇక్కడ
ఈ మావడ వీధుల దగ్గర ఉన్న కోనేరు ఎంత బాగా ఇది లైటింగ్ చేసి ఉన్నారు.
నడుస్తూనే ఉంటాయి. ఇందులో మేము డ్యూటీ పర్పస్ మీద ఇక్కడికి రావడం జరిగింది. ప్లీజ్ వన్స్ మోర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.